ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. భగవంతునిచే నిర్మింపబడిన సృష్టి నుండి మానవుడు అపూర్వ సంపదలను పొందుచున్నాడు. ఆ సంపదలను పొందుచూ తన జీవితము శోభాయమానము చేసుకొనుటకు ప్రతిదినము తపన పడుచున్నాడు. ఈ సృష్టి మానవునకు ఇచ్చిన ఖనిజ సంపదను తన మేధాశక్తితో నిత్య జీవితములో ఉపయోగించుచున్నాడు. మానవుడు భూమి మీదనే కాక సముద్రం నుండి కూడా అనేక సంపదలను పొందుచున్నాడు. అటువంటి సంపదలలో నవరత్నములు ఒకటి. ఈ నవరత్నములను చరిత్రలో ఎందరో మహారాజులు, చక్రవర్తులు, ధనవంతులు ధరించారు. వాటి విలువ తెలుసుకొని వాటిని ఆదరించారు. నేటికిని ఈ రత్నాల గురించి అనేక పరిశోధనలు చేసి వాటి యొక్క విశేషములను కూడా తెలియబరుస్తున్నారు. ఈ రత్నాలను ఎంత పరిమాణములో ఏ వ్రేలు ధరించాలో చక్కగా శాస్త్రబద్ధంగా వివరించి ఉన్నది. అందులో కెంపు రత్నం ఒకటి. కెంపు కెంపు రత్నానికి అధిపతి రవి. గ్రహాధిపతి అయిన రవి ఆరోగ్యకారకుడని తెలుపుచున్నది. వ్యాధిగ్రస్తులు కెంపును ధరించుట ఎంతో శ్రేయస్కరం. ఈ కెంపు రత్నమును ధరించవడం వలన ఆయువృద్ధి, ధనలాభము, చేయు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి కలిగి ఉన్నత స్థితి వస్తారు. చురుకుదనము పెంపొందించుటకు, జీర్ణ వ్యాధులు తొలగించుకొనుటకు ఉపయోగపడుతుంది. రత్నశాస్త్ర గ్రంథంలో రచించిన విధంగా వినికిడి లోపం ఉన్నవారును దంతవ్యాధులు, పక్షవాతము, మూర్ఛవ్యాధి, హిస్టీరియా మొదలగు అనారోగ్యములను తొలగించును అని శాస్త్రములో చెప్పబడినది. మరియు చర్మరోగములు, కీళ్లవాతము, నిద్రలేమి మొదలగు అనారోగ్యములను కూడా తొలగించును. మంచి వాగ్దాటిని కూడా కలిగించును. కెంపు కమలం రంగులో లభించే వాటితో పద్మరాగాలని, మాణిక్యాలని కూడా పిలుస్తారు. జాతిరాళ్లలో వజ్రం తరువాత అత్యంత గట్టితనాన్ని కలిగినది కెంపు రత్నం. ఈ కెంపు రాళ్లను చేతి గడియారాలలో కూడా జ్యువెల్స్గా ఉపయోగపరుస్తున్నారు.
ఈ కెంపులను ధరించడం వలన ఆరోగ్యము, ఆయుష్ అభివృద్ధి చెందుతాయి. మనిషికి పట్టుదల, మానసిక ధైర్యము, కంటికి సంబంధించిన ఇబ్బందులతో బాధపడేవారు ఈ కెంపులను ధరించడం వల్ల ఎంతో మేలు చేకూరుతుందని శాస్త్రంలో చెప్పబడింది. ఈ కెంపులను ఎవరు ధరించవచ్చు అనగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రమందు జన్మించిన వారు ధరించవచ్చును. మరియు కర్కాటక, మేష, సింహ, వృశ్చిక రాసులలో జన్మించిన వారు, లగ్నాలలో జన్మించిన వారు, ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదవ తేదీలో పుట్టినవారును, ఆదివారం నాడు జన్మించిన వారును కూడా జన్ ధరించవచ్చునని శాస్త్రములో చెప్పబడినది. కావున ఈ యొక్క కెంపు రత్నమును ధరించు ధరించే ముందు మీ యొక్క జాతక చక్రమును పరిశీలింపజేసుకొని సరి అయిన జ్యోతిష పండితుని ద్వారా తెలుసుకొని రత్నము ధరించిన మంచి ఫలితములను పొందగలరు. కావున ఈ యొక్క జాతి రత్నములను సరి అయిన నిర్ణయించుకొని ధరించటం వల్ల మంచి మేలు చేకూరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.